రాజ్యాంగ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని స్థానిక ఐబీ నుండి ర్యాలీగా వచ్చి కొత్త బస్టాండ్ వద్ద మనుస్మృతి పుస్తకాన్ని దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనుస్మృతి వద్దురా రాజ్యాంగం ముద్దురా రాజ్యాంగం వర్ధిల్లాలి, మనుస్మృతి డౌన్ డౌన్ అంబేద్కర్ను అవమానించిన అమిత్ షా దేశానికి క్షమాపణ చెప్పి తన మంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. అమిత్ షా రాజీనామా చేసే వరకు ఉద్యమం కొనసాగుతుందని హెచ్చరించారు. అమిత్ షా రాజీనామా చేయకపోతే పీఎం మోడీ అమిత్ షాను భర్త రఫ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాజ్యాంగ పరిరక్షణ కన్వీనర్ బీరయ్య యాదవ్, సీనియర్ దళిత నాయకులు నాగయ్య, పల్లె సంజీవయ్య అంబేద్కర్, అడ్వాకేట్ సుదర్శన్, జిల్లా అధ్యక్షులు దుర్గా ప్రసాద్, లక్ష్మయ్య, మైనారిటీ నాయకులు ఖాదర్ సాబ్, కురుమ యూత్ అధ్యక్షులు రమేష్, గిరిజన నేత జైపాల్ నాయక్, ప్రకాష్ రాథోడ్, బీసీ నాయకులు వడ్ల సంగమేష్, అంబేద్కర్ యూత్ అధ్యక్షులు ఉదయ్, శేఖర్, శ్రీనిధి, కుట్టి. ఈ కార్యక్రమంలో దళిత, బీసీ, ఎస్టీ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
తీసుకొచ్చింది. దానికి వ్యతిరేకంగా అందరికీ సమాన హక్కులను తీసుకొచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం రిజర్వేషన్లే ఈ భారతదేశంలో తీసుకురాలేదు. ఈ భారతదేశానికి ఆర్థిక విధానాలు ఏ విధంగా ఉండాలి, మహిళలకు ఎలాంటి హక్కులు ఉండాలి, కార్మికులకు ఎలాంటి హక్కులు ఉండాలి. అంబేద్కర్ బూటు పాలిష్ చేయనీకి కూడా పనికిరాడు. అటువంటి హౌలగాడున్నాడు అమిత్ షా. అమిత్ షా ఏం చదివిండు? ముప్పై రెండు డిగ్రీలు చదివిండు అంబేద్కర్ గారు. నాలుగు పిహెచ్డీలు చేసిండు, డాక్టరేట్లు చేసిండు, ఎకనామిక్స్లో డాక్టరేట్ చేసిండు. చాలా దానిలో హైదరాబాద్లో కూడా చదువుకున్న, డీలిట్ చదువుకున్న అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ప్రపంచంలో గొప్ప మేధావి. ఆయన మొత్తం ఈ దేశానికి ఏం కావాలో, ఈ సమాజానికి ఏం కావాలో, సమాజ రుగ్మతలను కనిపెట్టినటువంటి డాక్టర్ అయిన అంతటి గొప్ప మహనీయుని ఈ విధంగా అవహేళన చేయడం, ఇప్పటికి పది రోజులు గడుస్తున్నప్పటికీ మరి మోడీ ప్రభుత్వం ఆయనను డిస్మిస్ చేయకపోవడం, బర్తరఫ్ చేయకపోవడం, ఈ దేశానికి క్షమాపణ చేయకపోవడం ఆయన బల్పుకే, ఆయన అహంకారానికి నిదర్శనం అనేది తెలియజేస్తున్నాం. అమిత్ షా రాజీనామా చేయాలి, ఈ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. పార్లమెంటు ముందు అంబేద్కర్ విగ్రహం దగ్గర మూడు సార్లు ముక్కు రాయాలని మేము సంగారెడ్డి రాజ్యాంగ పరిరక్షణ సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.